అయింది. చాలా మంది ఎదురు చూస్తున్న వీడియో కదా ఇది. సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేయిస్తా అంది, స్పెషల్ పర్సన్ అంది, ఎవరా స్పెషల్ పర్సన్ అక్క అనేసి చాలా మంది కమెంట్స్ కూడా చేశారు. సో ఈ రోజు అయితే నేను సిల్వర్ ప్లే బటన్ అయితే ఓపెన్ చేయిస్తున్నానండి. ఆ స్పెషల్ పర్సన్ ఎవరు అనేది కూడా మీరు కూడా చూసేసేయండి. సో రెస్టారెంట్ కి అయితే వచ్చామన్నమాట. రెస్టారెంట్ లోనే ఓపెన్ చేయాలా, ఇంట్లో ఓపెన్ చేయకూడదా అని కూడా అనుకుంటారేమో. సో ఇంట్లో వాళ్ళు వచ్చేసి అట్లీస్ట్ చిన్న పార్టీ అయినా ఇవ్వవా, సిల్వర్ ప్లే బటన్ వచ్చింది కదా అనేసి అడుగుతుంటే ఇంకా రెస్టారెంట్ కి అయితే వచ్చేసాము. సో ఫస్ట్ అయితే నేను, మా హస్బెండ్, పెద్ద పాప అయితే వచ్చాము. ఇంకా వెనకాలైతే అత్తయ్య వాళ్ళు అయితే వస్తున్నారండి. మేమైతే బండి మీద ముందే వచ్చేసాం అనమాట, కేక్ తీసుకోవాలి అని చెప్పేసి. సో ఈ రోజు అయితే సండే కాదు కదా, సో అందుకే కొంచెం ఖాళీగా ఉందన్నమాట. సో ఖాళీగా ఉంది కదా, అందుకే మామూలుగా అయితే సండేస్ టైంలో అయితే చాలా రష్ గా ఉంటుందన్నమాట ఈ రెస్టారెంట్. చెర్రీస్ రెస్టారెంట్ కి అయితే వచ్చామండి. నా ఫేవరెట్ రెస్టారెంట్ అనమాట. చాలా సార్లు మీరు నా వీడియోస్ లో చూసే ఉంటారు, ఎప్పుడు కూడా నేను ఈ రెస్టారెంట్ కే వస్తూ ఉంటాను. అలా అని చెప్పేసి వేరే రెస్టారెంట్ కి వెళ్ళను అని కాదండి, నాకెందుకో ఇక్కడ కొంచెం అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా నచ్చుతుంది అనమాట. సో మా వాళ్ళు కూడా వచ్చేసారు, ఇంక అందరూ కూడా. సో ఇప్పుడైతే ఇంకా నేను రివీల్ చేస్తాను ఎవరు ఓపెన్ చేయిస్తారు అనేసి. మా బుడ్డది చూడండి, వీడియో వైపే ఎప్పుడు దాని చూపులన్నీ ఉంటాయన్నమాట. ఎప్పుడు చూసినా మా అమ్మ ఎప్పుడు వీడియో తీస్తుందా, నేను ఎప్పుడు ఆ వీడియోలోకి చూస్తానా అని చెప్పి చూస్తూ ఉంటుంది. సో అందరూ కూడా ఇంకా కూర్చుంపోయారనమాట. ఇంకా మనం నార్మల్ గా ఆర్డర్ ఇద్దామనేసి స్టార్టర్స్ లోకి ఆర్డర్ ఇద్దామనేసి ఇంకా చూస్తున్నాం అనమాట. మా వాళ్ళలో అయితే కొంతమంది నాన్ వెజ్ తింటారు, కొంతమంది వెజ్ మాత్రమే తింటారండి. అత్తయ్య అయితే నాన్ వెజ్ తినరనమాట. సో అత్తయ్య అయితే బయట ఫుడ్ అయితే అస్సలు ఎప్పుడు కూడా తినరు. నార్మల్ గా బయట ఫుడ్ తింటే అస్సలు పడదనమాట. సో ఇవాళ కూడా అసలు బయట ఫుడ్ తింటే మళ్ళీ ఇంట్లో నైట్ ఏమవుతుందా అనేసి మేము భయపడాలన్నమాట. ఎందుకంటే అత్తయ్య ఎప్పుడు కూడా బయట ఫుడ్ అనేది తినరు, అసలు పడదు కూడా. మావయ్య కూడా అస్సలు బయట ఫుడ్ అయితే పడదండి. ఇంకా అందుకే మావయ్య కూడా రాలేదన్నమాట. ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి చెర్రీస్ రెస్టారెంట్ అనేది కొంచెం డిస్టెన్స్ అయితే దూరంగానే ఉంటుంది. ఇంకా అందుకే మావయ్య అయితే రాలేదు, అత్తయ్య అయితే ఇంకా వచ్చారనమాట. ఇంకా స్టార్టర్స్ లోకి అయితే ఆర్డర్ ఇస్తున్నాము, చూస్తున్నాము ఏమి ఇవ్వాలి అని చెప్పేసి. కొంతమంది అయితే నాన్ వెజ్ తింటారు, కొంతమంది అయితే వెజ్ తింటారండి. సో ఎవరికి కావాల్సింది వాళ్ళకి విడివిడిగా అయితే ఆర్డర్ చేసేస్తున్నాను అనమాట. సో నాకు ఈ సిల్వర్ ప్లే బటన్ వచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఇదంతా కూడా మీ వల్లనే అన్నమాట. అసలు ఈ సిల్వర్ ప్లే బటన్ వస్తుందా రాదా అనేది ఫుల్ డైనమాలో అయితే ఉన్నానండి. ఎందుకంటే నేను ఉండేది వెస్ట్ బెంగాల్, కానీ సిల్వర్ ప్లే బటన్ రావాల్సింది ఆంధ్రాకి అనమాట. ఎందుకంటే మా అమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మ కోర్టులో కేసు అనేది ఆంధ్రాలో నడుస్తుంది కాబట్టి నేనైతే ఆధార్ అడ్రస్ ని ఇప్పటి వరకు అయితే చేంజ్ చేయలేదండి. సో మన ఆధార్ అడ్రస్ ఎక్కడ ఉంటుందో అక్కడికే అయితే సిల్వర్ ప్లే బటన్ వెళ్తుంది అనమాట. సో నాకు అందుకే ఇంకా వెళ్తుందా లేదా అనేది అసలు ఫుల్ టెన్షన్ అనమాట, వస్తుందా రాదా అనేసి. లాస్ట్ కి అదే టైంకి మా వదిన ఆ విజయవాడ వెళ్ళడం, చిన్న ఫంక్షన్ ఉందనేసి విజయవాడ వెళ్ళడం, ఇంకా అక్కడి నుంచి సిల్వర్ ప్లే బటన్ సడన్ గా అప్పుడే రావడం, తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో సిల్వర్ ప్లే బటన్ అయితే ఎవరు ఓపెన్ చేస్తారో ఇప్పుడైతే చూసేసేయండి. పెద్ద పెద్ద పార్టీలు అయితే ఏం చేసుకోవట్లేదండి, నార్మల్ గా జస్ట్ చిన్నగా రెస్టారెంట్ కి అయితే వచ్చామన్నమాట. మా ఆడపడుచు వాళ్ళు, మా అత్తయ్య, అలాగే మామయ్య అయితే రాలేదు కదా, అలాగే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర ఒక పాప అయితే ఉంటుందన్నమాట. తను అలాగే ప్రెగ్నెంట్ గా ఉంది కదా మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి, సో తను కూడా వచ్చిందనమాట. ఇంకా సో ఇంకా అందరం అయితే వచ్చిన తర్వాత ఇంకా స్టాటస్ అయితే ఏం వినలేదు. ఫస్ట్ అయితే ఇంకా సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేసేద్దాము అనుకుంటున్నాము. సో అందరూ అయితే రెడీగా నించున్నారనమాట. చూస్తున్నారు కదా, నాకైతే ఫుల్ సపోర్టర్ మా అత్తయ్య కాబట్టి నేనైతే మా అత్తయ్య చేతనే ఓపెన్ చేస్తున్నానండి. నా అదృష్టం అనమాట.
సో నిజంగా ఎందుకంటే అత్తయ్య సపోర్ట్ లేనిది నేను ఇంతవరకు అయితే రాలేను కదా. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవడము, ఇంట్లో వంట మొత్తం అత్తయ్య చేస్తారనమాట. సో నేనైతే ఓన్లీ నా వీడియోస్ వీడియోస్ అనే నేను ఉండిపోతూ ఉంటాను. నిజంగా నేను ఎంత కష్టపడ్డానో దాని వెనకాల మా అత్తయ్య సపోర్ట్ ఫుల్ గా ఉండడం వల్లనే కదండి నేను ఇంతవరకు కూడా సాధించింది. సో అందుకే నేను మా అత్తయ్యతోనే సిల్వర్ ప్లే బటన్ అయితే ఓపెన్ చేసేసాను అనమాట. సో చూసారు కదా, సో స్పెషల్ పర్సన్ అయితే మా అత్తయ్యనండి. సో మీ అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు ఆల్రెడీ నాకు తెలిసి, లేదంటే మా చిన్న పాప అనుకొని ఉంటారు, లేదంటే మా పెద్ద పాప అనుకొని ఉంటారు అనమాట. మా అత్తయ్య అయితే చాలా మంది అనుకునే ఉంటారు. సో అత్తయ్య అయితే సిల్వర్ ప్లే బటన్ అయితే ఓపెన్ చేసేసారనమాట. నాకు ఈ సిల్వర్ ప్లే బటన్ రావడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. చాలా మంది అనుకుంటారు ఆ జస్ట్ వీడియోస్ తీసేయడమే కదా, అలాగే యూట్యూబ్ లో పోస్ట్ చేసేసేయడమే కదా అనేసి. దాని వెనకాల ఉన్న కష్టం ఏంటి అనేది వాళ్ళకి తెలియదండి. ఎందుకంటే ఎన్నో నిద్రలేని రాత్రులు ఉంటాయన్నమాట. డైలీ కూడా నేను పడుకునేసరికి వన్ అయితే అయిపోతుందండి. రాత్రి ఒంటి గంట వరకు నేను లేచే ఉంటానన్నమాట. ఆ టైంలో నేను వీడియోస్ ఎడిట్ చేసుకొని అయితే పడుకుంటాను. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదండి, సో వాళ్ళకి తినిపెట్టాలి, వాళ్ళకి పడుకోబెట్టాలి అంటే ఖచ్చితంగా టైం అయితే పడుతుంది కదా. నేనైతే లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో అయితే నేను నా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. కరెక్ట్ గా ఏప్రిల్ పదో తారీఖు అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఏప్రిల్ ఎయిటీన్త్ కి నా వీడియో అయితే ఫస్ట్ వీడియో పోస్ట్ చేశానండి. సో అప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు కూడా గివ్ అప్ అయితే ఇవ్వలేదు. ఖచ్చితంగా దీని వెనక నేను కష్టపడుతూనే ఉన్నాను. ఎంతో హెల్త్ బాగునేది కాదనమాట. ఎందుకంటే నేను సిక్స్త్ మంత్ ప్రెగ్నెంట్ లో ఉన్నప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో అప్పుడు కూడా నాకు హెల్త్ అయితే చాలా బాగుండేది కాదండి. మా పెద్ద పాప టైంలో నేను చాలా హెల్త్ గానే ఉండేదాన్ని అనమాట. సో చిన్న పాప టైంలో అయితే హెల్త్ అయితే అస్సలు బాగుండేది కాదు. అస్సలు ఫుల్ నైన్త్ మంత్ వరకు కూడా నాకు వామిటింగ్స్ అవుతూనే ఉండే అనమాట. అసలు నిద్ర కూడా ఉండేది కాదు, అట్లీస్ట్ ఏ స్మెల్ కూడా పడేది కాదు. అలాంటి సిచ్యువేషన్ లో కూడా నేను ఎప్పుడు కూడా అసలు వీడియోస్ చేయడం అనేది నేను ఆపలేదండి. ఎందుకంటే నేను ఏదైనా ఒకటి అనుకున్నాను అంటే అది ఖచ్చితంగా నేను సాధించి తీరుతానన్నమాట. దానికోసం అయితే నా శ్రాయశక్తిలో నేను ప్రయత్నిస్తూనే ఉంటాను, కష్టపడుతూనే ఉంటాను. సో నాకు ఎంత బాగోకపోయినా సరే ఖచ్చితంగా వీడియోస్ తీసేదాన్ని, వాటికి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేదాన్ని. చాలా మంది నా లాస్ట్ వీడియోస్ లో చూసి మీరు ఎందుకు ఆయాసపడుతున్నారు అని కూడా అడిగేవాళ్ళు. ఎందుకంటే నేను అప్పుడు ప్రెగ్నెంట్ గా ఉండేదాన్ని కాబట్టి కొంచెం ఆయాసం అనేది ఉంటుంది కదండి. సో అలా ఉన్న టైంలో కూడా నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేదాన్ని అనమాట. నా వీడియోస్ కి వాయిస్ ఓవర్ ఇస్తూ వీడియోస్ అయితే ఖచ్చితంగా డైలీ పోస్ట్ చేస్తూనే ఉండేదాన్ని అండి. నేను ఏప్రిల్లో స్టార్ట్ చేశాను కాబట్టి నేను డెలివరీ అయ్యేది ఆగస్ట్ లో కాబట్టి అప్పటికల్లా నాకు థౌసండ్ సబ్స్క్రైబర్స్ కావాలి అనేసి నేను కోరుకున్నానండి. కానీ నాకు వన్ మంత్ లోనే థౌసండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయిపోయి ట్వంటీ థౌసండ్ వరకు అయితే వచ్చేసారనమాట. నిజంగా అప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈవెన్ నా డెలివరీకి వెళ్ళిన రోజు కూడా నేనైతే వీడియోని షెడ్యూల్లోనే పెట్టుకుని వెళ్ళానండి. కాకపోతే డెలివరీ అయినా రెండు రోజులు మాత్రం నేను వీడియో అయితే పెట్టలేదన్నమాట. సో ఇంటికి వచ్చేదాకా కూడా మళ్ళీ నా చిన్న పాప పుట్టిన తర్వాత కూడా నేనైతే వీడియోస్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేశాను అనమాట. తర్వాత ఒక వన్ వీక్ అయితే హెల్త్ బాగా బాగోలేదండి, అప్పుడైతే వీడియోస్ పోస్ట్ చేయలేదన్నమాట. మళ్ళీ ఇప్పటి వరకు ప్రతిరోజు కూడా నేను కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నాను. సో స్టార్టింగ్ లోనే నా ఛానల్ అయితే వైరల్ అయిందండి. కానీ మళ్ళీ కొంచెం డౌన్ అవ్వడం, మళ్ళీ అప్ అండ్ డౌన్స్ అనేవి ఖచ్చితంగా యూట్యూబ్ లో అయితే ఉంటాయి కదా. ఖచ్చితంగా యూట్యూబ్ లో అయితే పేషెన్స్ ఉండాలండి. సో సక్సెస్ అయితే డెఫినెట్లీ గా వస్తుంది అనమాట. నేనైతే ముంబై ఎప్పుడైతే వెళ్ళానో అప్పటి నుంచి అయితే నా ఛానల్ అయితే వైరల్ అవ్వడం స్టార్ట్ అయింది. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
ఇంకేంటంటే నేను ఫస్ట్ టైం అనమాట ముంబై వెళ్ళడం కూడా. అక్కడ కూడా నేను చాలా ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే చాలా చిన్న పాపతో వెళ్ళాను కాబట్టి చాలా ఇబ్బందులు అయితే పడ్డాను. కానీ ఎక్కడ కూడా నా వీడియోస్ అయితే నేను ఆపలేదండి. చాలా మంది వీడియోస్ తీసేస్తారు, పోస్ట్ చేసేస్తారు, వీళ్ళకేంటి అలా అని చెప్పేసి నాకు చాలా మంది అయితే సపోర్ట్ చేశారు. మా అమ్మ వీడియోస్ చూసి కూడా నాకు ninety nine member ninety nine percent members అయితే సపోర్ట్ చేస్తే వన్ పర్సెంట్ మెంబర్స్ వచ్చేసి ఎవరో కొంచెం బ్యాడ్ గా కమెంట్స్ చేయడం అలా అయితే చేశారండి. సో నిజంగా అది వాళ్ళకే వదిలేస్తున్నాను అనమాట, ఎందుకంటే పాపాత్ములను ఎప్పుడు దేవుడు చూస్తూనే ఉంటాడు కదా. సో అదైతే వాళ్ళకే వదిలేస్తున్నాను. వాళ్ళ కోసం కూడా నేను ఆల్రెడీ వీడియోస్ లో అయితే చెప్పానండి. సో నాకైతే ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళే చెప్పారు. ఎందుకు అంటే ఒక యూట్యూబర్ కి, ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా బ్యాడ్ కమెంట్స్ అనేవి వస్తాయి, వాటిని పట్టించుకోకుండా వదిలేస్తేనే నువ్వు ముందుకెళ్ళగలవు, వాళ్ళందరూ కావాలని అనడానికే వెయిట్ చేస్తూ ఉంటారు అనేసి కూడా నాకు చెప్పారనమాట. అప్పటి నుంచి నేనైతే కొంచెం లైట్ తీసుకోవడం అయితే మొదలు పెట్టాను, ఎందుకంటే పళ్ళున్న చెట్టుకే కదండి రాళ్ళ దెబ్బలు అయితే ఉంటాయి. సో ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా మనకి ఎన్నో మాటలు వస్తూనే ఉంటాయన్నమాట. ఇంకా వాటన్నిటిని కూడా పట్టించుకోకూడదు. అలానే ఏడ్చే వాళ్ళు కూడా ఉంటారండి, ఇంకా వాటిని కూడా పట్టించుకోకూడదు అనమాట. సో చాలా వరకు చెప్పేస్తున్నాను కదా. నిజంగా ఒక ఆంధ్ర అమ్మాయి ఇక్కడికి వచ్చి, అంటే ఏమీ తెలియని అమ్మాయి, ఒక హిందీ కూడా రాని అమ్మాయి ఇక్కడికి వచ్చి ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇలా సక్సెస్ అవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు నేను బయటికి వెళ్తే ఎక్కడైనా టెంపుల్ కి కానివ్వండి, బయటికి మార్కెట్ కి కాని వెళ్ళనివ్వండి, చాలా మంది నన్ను గుర్తుపడుతూ ఉంటారనమాట. నా దగ్గరకు వచ్చేసి మీరు పుష్ప గారు కదా, మీరు యూట్యూబ్ లో వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, మీ వీడియోస్ చూస్తూ ఉంటాం, చాలా బాగుంటాయి అనేసి చెప్తూ ఉంటారు. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎక్కడో పుట్టి పెరిగిన నేను ఇలా దేశ అంటే ఊరు కాని ఊర్లో, రాష్ట్రం కాని రాష్ట్రంలో గుర్తింపబడడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా కూడా మీ వల్లనేనండి, మీ సపోర్ట్ వల్లనే అనమాట. అలాగే మా అమ్మ ఆశీర్వాదం కూడా అనేసి నేను అనుకుంటాను. సో సిల్వర్ ప్లే బటన్ అయితే ఓపెన్ చేసేసాం కదా, ఇంకా అందరూ కూడా తినేస్తున్నామండి. స్టార్టర్స్ లోకి అయితే వచ్చేసి baby corn, French fries, chicken lollipops, ఇంకా మష్రూమ్ తో ఏవో ఇవ ఇలా అయితే ఆర్డర్ చేశారనమాట. ఎవరికి నచ్చినవి అయితే వాళ్ళు తింటున్నారండి. సో ఇంకా అందరూ అయితే కొంచెం ఫొటోస్ అయితే దిగిపోయాము. ఇంకా ఎవరికి ఇవన్నీ తినేసిన తర్వాత, స్టార్టర్స్ అన్ని తినేసిన తర్వాత డిన్నర్ అయితే చేసేస్తామండి. ఇంకా చికెన్ బిర్యానీ ఇవే ఉంటాయి కదా, వెజ్ తినే వాళ్ళు వెజ్ ఫ్రైడ్ రైస్ ఇంకా ఇలా తింటూ ఉంటారనమాట. So silver play button open చేసిన తర్వాత నిజంగా రెస్టారెంట్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అంటే చాలా అంటే రెస్పెక్ట్ఫుల్ గా చూసారనమాట. నాకేంటో ఈ రెస్టారెంట్ అంటే ఒక సెంటిమెంట్ అనమాట. చాలా సార్లు వస్తూనే ఉంటాము, అలా అని చెప్పేసి వేరేది వెళ్ళమని కాదు, చాలా రెస్టారెంట్స్ కి వెళ్తూనే ఉంటాము. కానీ ఇది ఎందుకో నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. మీరు నా ముందు వీడియోస్ లో కూడా చూసే ఉంటారు. చిన్న పాప ఈ రెస్టారెంట్ కి ఎప్పుడు వచ్చినా సరే ఏడుస్తూనే ఉంటుందండి. కానీ ఈసారి చాలా సైలెంట్ గా ఉందన్నమాట. చాలా చక్కగా రెస్టారెంట్ అంతా కూడా తిరిగేస్తూ ఉంది. నాకు అదృష్టం అంటే మా ఇద్దరు ఆడపిల్లలండి. చాలా మంది ఆడపిల్లలు పుట్టారు, ఎవరు ఏమీ అనలేదా, మీ ఇంట్లో ఎవరు ఏమీ అనలేదా అనేసి చాలా వీడియోస్ లో అన్నారనమాట. సో నాకైతే నిజంగా చాలా బాధ అనిపించేది. వీడియోస్ లోనే కాదండి, బయట కూడా కొంతమంది అన్నారనమాట, పెంచేది మాకు లేనప్పుడు వీళ్ళకి ఎందుకు అనేసి నేను మనసులోనే అనుకొని ఇంకా ఊరుకునేదాన్ని అనమాట. నిజంగా ఆడపిల్ల ఉంటే అదృష్టంగా భావించాలండి. ఇంట్లో ఇద్దరు లక్ష్మీదేవులు తిరుగుతుంటే ఎవరైనా కాదనుకుంటారా చెప్పండి. అది కూడా లేకుండా చాలా బాధపడే వాళ్ళు ఉన్నారు. దయచేసి అలాంటి కామెంట్స్ ఎప్పుడు నా వీడియోస్ లో అయితే పెట్టకండి. నా వీడియోస్ లోనే కాదు, ఏ వీడియోస్ లోనూ పెట్టకండి. నిజంగా మీరు ఒక అదృష్టంగా భావించాలి. ఆడపిల్ల లేకపోతే అసలు ప్రపంచం ఎక్కడ ఉంటుంది మీరే చెప్పండి. సో ఇంకా స్టార్టర్స్ అయితే తినేసారనమాట. ఇంకా బిర్యానీ అయితే వచ్చేసింది. నేనైతే చికెన్ బిర్యానీ అయితే తింటున్నానండి. సో ఇక్కడ వచ్చేసి వెస్ట్ బెంగాల్లో దుంపలు ఎక్కువగా తింటారంటే, అంటే చికెన్ బిర్యానీలో చికెన్ కన్నా దుంపలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, దుంప అయితే వేశాడు, అది ఫుల్ దుంప ఇంకా అలానే వేసేస్తారండి. అంటే బెంగాల్లో దుంపలు వాత ఉండదు అనేసి అంటారనమాట. చాలా టేస్ట్ గా కూడా ఉంటాయి. కానీ నాకు ఎప్పుడు కూడా దుంపలు అయితే నచ్చవండి, నేను అస్సలు తిన్నానమాట. ఇప్పుడు ఆ దుంప కూడా వేశాడు కదా, నేను అది కూడా వదిలేస్తానమాట. మా అత్తయ్య వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళు అయితే ఇంకా దుంపలు లేనిదే వాళ్ళకి ఇంకా రోజైతే ఉండదన్నమాట. ప్రతిరోజు దుంపలు తింటూనే ఉంటారు. వీళ్ళే కాదు, వెస్ట్ బెంగాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా దుంపలు లేనిదే అసలు వాళ్ళ ఫుడ్ ఉండదన్నమాట. ప్రతి ఒక్కళ్ళు ఆ దుంపలు తింటూనే ఉంటారు. మన ఆంధ్ర వాళ్ళకంటే అసలు ఈ దుంపలే నచ్చవు కదండి. సో ఇంకా మా చిన్న పాపకు కూడా కొంచెం బిర్యానీ అయితే టేస్ట్ చూపిస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం తింటుంది. అంటే ఇంకా పళ్ళు రాలేదండి, వన్ ఇయర్ దాటిపోయి థర్టీన్త్ మంత్ కూడా వచ్చేసింది కదా. సో ఎవరైనా పిల్లలు ఇలా ఉంటే కనుక డెఫినెట్లీ కమెంట్ చేయండి. మా మా పెద్ద పాపకు అయితే నైన్త్ మంత్ లోనే పళ్ళు వచ్చేసాయి. మాటలు కూడా ఏబిసిడీలు మొత్తం కూడా నైన్త్ మంత్ లోనే చెప్పేసేదండి. కానీ మా చిన్న పాపకి ఇంకా మాటలు రాలేదన్నమాట. అలానే పళ్ళు కూడా రాలేదు. సో నడవడం అయితే తొమ్మిదో నెల నుంచే నడిచేసింది, ఈవెన్ పరిగెత్తేసింది కూడా అండి. మాటలే కొంచెం స్లో అయిపోయినాయి అనమాట. కనుక ఎవరైనా ఉంటే డెఫినెట్లీ నాకైతే ఒకసారి కమెంట్ అయితే చేసి చెప్పండి, నాకైతే ఒక సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది అనమాట. ఇంకా మా చిన్న పాప అయితే ఆడుతూ ఉంటుంది రెస్టారెంట్ లో అయితే చక్కగా ఆడుకుంటుంది అనమాట. అక్కడ షోగా పెట్టిన మొక్కలన్నీ కూడా పీకేస్తుంది, అవన్నీ ప్లాస్టిక్ వేలేనండి, మళ్ళీ చక్కగా వాళ్ళు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ డ్రింక్స్ కి మాకైతే ఒక ఆఫర్ కూడా ఇచ్చారండి. ఎందుకంటే నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చిన సందర్భంగా ఒకటి మాక్టైల్ కొంటే ఇంకొకటి ఫ్రీ అని అయితే చెప్పారనమాట. సో ఆల్మోస్ట్ టెన్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి టెన్ తీసుకుంటే ఫైవ్ అయితే ఫ్రీ అని చెప్పారు. సో ఇంకా మాక్టైల్స్ అయితే రెడీ అయిపోతున్నాయండి. అందరూ తినేశారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే ఆర్డర్ ఇచ్చుకున్నారనమాట. సో ఎవరికి నచ్చింది వాళ్ళు, ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు తాగేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవడమే. టైం అయితే ఆల్మోస్ట్ వచ్చేసి టెన్ థర్టీ అయితే అయిపోయిందండి. సో ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గరికి అయితే కొంచెం దూరమే కదా, సో అంత చీకటిగా కూడా అయిపోతుంది అనమాట. అలాగే బయట కూడా వర్షం పడేలానా ఉంది. సో రేపటి నుంచి తుఫాన్ అయితే అనే చెప్పారండి వెస్ట్ బెంగాల్లో. సో ఎలా ఉంటుందో కూడా చూడాలన్నమాట. సో నేను ఇంకైతే మాక్టైల్ అయితే తాగేస్తున్నాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఖరగ్పూర్ లో చెర్రీస్ రెస్టారెంట్ అనమాట. మేము ఎప్పుడు ఇక్కడికే వస్తూ ఉంటాము. అండ్ మా చిన్న పాప కూడా మాక్టైల్ అయితే నచ్చినట్టుంది. అంటే ఇదే కాదులేండి, ఏదైనా నచ్చుతుంది లేండి. అంటే డ్రింక్లు అంటే ఎవరైనా ఇష్టపడకుండా ఉంటారా చెప్పండి చిన్నపిల్లలు. సో ఖచ్చితంగా ఇష్టపడతారనమాట. నేను తాగుతుంటే అసలు అది నా ఫేస్ వైపు ఎలా చూస్తుందో చూడండి, నాకైతే భలే నవ్వొచ్చింది అనమాట. దానికి కూడా ఇంకా పడుతూ ఉంటే ఇంకా అలా లాగేసుకుంటూ ఉంటుంది అనమాట. సో మా పెద్ద పాప అయితే ఫుడ్ కి చాలా దొంగ అండి, అసలు ఏం తినడానికి ఇష్టపడదు అనమాట. మా చిన్న పాప అయితే అలా కాదనమాట, ఏదైనా టేస్ట్ చూడడానికైనా ఇష్టపడుతుంది. అంటే ఫుల్ గా తినేస్తుందని కాదు, ఖచ్చితంగా టేస్ట్ అయితే ఫస్ట్ లో కొంచెం చూడడానికి అయితే ఇష్టపడుతుంది అనమాట. సో మాక్టైల్ అయితే నచ్చినట్టుంది. సో నా సిల్వర్ ప్లే బటన్ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయండి. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లేనండి. ఇంకా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి అనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో ఖచ్చితంగా మీరైతే నాకు సపోర్ట్ చేస్తారు అనేసి నేను అనుకుంటున్నానండి. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.